Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్స్ అనేది షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ మన యాప్లోకి ఎస్ఐ కానిస్టేబుల్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి ప్రిలిమ్స్ మెయిన్స్కి యూజ్ అయ్యేటువంటి కోర్స్ అయితే తీసుకురావడం జరిగింది. జస్ట్ 199 రూపీస్కి ఈ కోర్స్ అనేది అందిస్తున్నాం. ఎస్ఐకి సంబంధించినటువంటి సపరేట్ కోర్స్ ఉంది. అదేవిధంగా కానిస్టేబుల్ ఉద్యోగాలకు సంబంధించి కూడా సపరేట్ కోర్స్ అయితే ఉంది. ఎవరైనా కావాలనుకుంటే యాప్ డౌన్లోడ్ చేసుకొని అక్కడ ఫ్రీ కంటెంట్ కూడా ఉంటుంది. మీరు ఫ్రీ కంటెంట్ చూసిన తర్వాత నచ్చితే తీసుకోండి. దాంతోపాటుగా ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి కంప్లీట్ కోర్స్ ఉంది. ఇంకా గ్రూప్ 2, గ్రూప్ 3 ఉద్యోగాలకు యూజ్ అయ్యేటువంటి లాంగ్ టర్మ్ బ్యాచ్ కోర్స్ కూడా మనం తీసుకొచ్చాం. ఇది వచ్చేసి 299 రూపీస్కి అయితే అందిస్తున్నాం. అండ్ ఇంగ్లీష్ మీడియానికి సంబంధించి కూడా సపరేట్ కోర్స్ అయితే ఉంది. దీని ద్వారా మనం ప్రీవియస్లో కండక్ట్ చేసినటువంటి టెస్ట్ సిరీస్ కూడా ఉచితంగా అందించడం జరుగుతుంది. ఏదైనా సిలబస్ చేంజ్ అయినా కూడా అంశాలు దీనిలో యాడ్ చేయబడతాయి. ఇది గ్రూప్ 2 అదేవిధంగా గ్రూప్ 3 రెండింటికి యూజ్ అవుతుంది. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని అక్కడ శాంపిల్ క్లాసెస్ ఉంటాయి, విన్న తర్వాత నచ్చితే తీసుకోండి. ఇంకా అదే కాకుండా సబ్జెక్ట్ వైజ్గా మనకు టెస్ట్ సిరీస్ కూడా ఉన్నాయి. అండ్ ప్రతి మంత్కి సంబంధించినటువంటి టాప్ 100 బిట్స్కి సంబంధించిన కరెంట్ అఫైర్ టెస్ట్ సిరీస్ కూడా రెడీ చేస్తున్నాం. మనం దీపావళి ఆఫర్లో భాగంగా కరెంట్ అఫైర్ టెస్ట్ సిరీస్ అనేది అందించబోతున్నాం. 3-4 డేస్లో దాన్ని మన యాప్లోకి అయితే తీసుకురావడం జరుగుతుంది. చాలామంది అడుగుతున్నారు, ఒక 3-4 డేస్ అయితే వెయిట్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చే అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి పోలీస్ శాఖలో 17,000 పోస్టులంటూ ఒక అప్డేట్ ఇక్కడ చూడవచ్చు. త్వరలో నోటిఫికేషన్ జారీ అని చెప్పేసి మనకు వార్తా న్యూస్ పేపర్లో ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. కొత్త నోటిఫికేషన్ల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ మనం చూసినట్లయితే పోలీస్ శాఖలో ఖాళీగా ఉన్నటువంటి 17,000 పైచీలకు పోస్టుల భర్తీకి సర్కారు సన్నాహాలు చేపట్టినట్లు చూడవచ్చు. మనం గతంలో కూడా దీనికి సంబంధించిన వార్తలు అయితే చూసాం. ఈరోజు మరొకసారి అయితే వచ్చింది. సో ఖాళీల భర్తీకి సంబంధించి పోలీస్ శాఖ నుంచి ఇప్పటికే సర్కారుకు ప్రతిపాదనలు అందినట్లు సమాచారం. సో దీనికి ఆర్థిక శాఖ నుంచి ఆమోదం లభించగానే భర్తీ ప్రక్రియకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ వెలువడేటువంటి వీలున్నట్లుగా ఇక్కడ ఇచ్చారు. దాంతోపాటు ఇక్కడ చూసినట్లయితే తెలంగాణ ఏర్పడిన తర్వాత నాలుగోసారి జరిగే భర్తీలు ఇవంటూ ఇక్కడ చూడవచ్చు. ఇంతకు ముందు 3 సార్లు భర్తీలు జరగగా ప్రతిసారి దాదాపుగా 16,000 పైచీలకు పోస్టులకు సంబంధించినటువంటి భర్తీ చేశారని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. అయితే ఈసారి జరిగేటువంటి భర్తీల తర్వాత ఇక ముందు ప్రతి ఏడాది పోలీస్ భర్తీలు జరపాలని ఉన్నతాధికారులు యోచిస్తున్నట్లు సమాచారం అంటే ఇక్కడ న్యూస్ అయితే చూడవచ్చు. సో గతంలో ప్రతి ఏడాది జూన్ నెలలో పోలీసు శాఖకు సంబంధించిన నోటిఫికేషన్లు వచ్చాయంట. సో ఇప్పుడు ఈసారి నోటిఫికేషన్ అయినాక కూడా మనకు 1 ఇయర్లీ అంటే ఇయర్లీ వేకెంట్ ఏవైతే అవుతాయో వాటికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ వెలువడతాయని చెప్పి చెప్తున్నారు. సో దీనివల్ల ఖాళీలు ఎప్పటికప్పుడు భర్తీ అవడంతో పాటు కొత్త సిబ్బంది చేరుతుండడంలో పోలీస్ శాఖలో యువకుల సంఖ్య సమతుల్యంగా ఉండేదంటూ చెప్తున్నారు. గతంలో ఈ రకంగా ఉండేది, సో మళ్ళీ దాన్నే ఇప్పుడు తీసుకురాబోతున్నట్లుగా ఇక్కడ ఒక న్యూస్ అయితే చూడవచ్చు. సో రాష్ట్రంలో నిరుద్యోగులకు సర్కారు త్వరలో తీపి కబురు అందించనున్నట్లు ఇక్కడ ఇచ్చారు. పోలీస్ శాఖలో ఖాళీగా ఉన్నటువంటి 17,000కు పైచిలుకు పోస్టులు నెల లేదా 2 నెలల్లో వీటికి సంబంధించిన నోటిఫికేషన్ వెలువడే వీలున్నట్లు ఇక్కడ ఇచ్చారు. సో పోలీస్ శాఖలో ఖాళీగా ఉన్నటువంటి పోస్టుల్లో మనకి ఎక్కువగా సివిల్ కానిస్టేబుల్ దాదాపుగా 6,000 వరకు ఉంటాయంట. అదేవిధంగా స్పెషల్ పోలీస్ కానిస్టేబుల్ వచ్చేసి 6,000 వరకు ఉంటాయి. అదేవిధంగా ఇక్కడ 12,000 ఎస్ఐ పోస్టులు ఉండవచ్చు అని చెప్పి చెప్తున్నారు. మిగతాయి మనకు ఈ ఆర్ముడ్ రిజర్వ్ పోస్టులు కావచ్చు, ఇంకా రకరకాల కమ్యూనికేషన్ విభాగంలో కూడా పోస్టులు ఉంటాయని చెప్పి చెప్తున్నారు. ఓవరాల్గా 17,000 వరకు ఈ పోలీస్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ వెలువడే ఛాన్స్ ఉన్నట్లుగా మనం ఒక న్యూస్ అయితే చూడవచ్చు. గతంలో కూడా దీనికి సంబంధించి మనకు ఈనాడులో కావచ్చు, ఇంకా అదర్ న్యూస్ పేపర్లో కూడా న్యూస్ అయితే వచ్చింది. ఇంకా నెక్స్ట్ ఇక్కడ గ్రూప్ 2 ఉద్యోగాలకు సంబంధించిన ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. తక్కువ మార్కులు వచ్చిన ఉద్యోగమా అంటే ఇక్కడ మనం చూడవచ్చు. ఇది నిన్నటి నమస్తే తెలంగాణ న్యూస్ పేపర్లో వచ్చినట్టు అప్డేట్. ఇది నిన్న నేను చేయలేదు కనుక ఈరోజు ఈ ఇన్ఫర్మేషన్ అందిస్తున్నాను. సో గ్రూప్ 2 పోస్టులపై హైకోర్టుకు అభ్యర్థులు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో కొందరు అభ్యర్థులు ఈ పోస్టుల భర్తీలో తమకు అన్యాయం జరిగిందంటూ హైకోర్టును ఆశ్రయించినట్లు ఇక్కడ చూడవచ్చు. టీజీపీఎస్సీ భర్తీ చేసిన పోస్టుల్లో కొన్నింటిపై అభ్యంతరాలు అనేక అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో కొందరు అభ్యర్థులు శుక్రవారం హైకోర్టు మెట్లెక్కారు. జోన్ 1లోని అభ్యర్థికి జోన్ 6లో ఉద్యోగం ఇచ్చారు. తక్కువ మార్కులు వచ్చిన ఓ అభ్యర్థికి ఉద్యోగం ఇచ్చారు. మొదటి రోస్టర్ పాయింట్ను అన్రిజర్వ్డ్కు కేటాయించాలని ఎక్కడ చెప్పలేదని వారు అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నట్లుగా ఇక్కడ చూడవచ్చు. తక్కువ మార్కులు వచ్చినా కూడా ఒక జోన్ నుంచి ఇంకొక జోన్ వరకు ఉద్యోగాలు ఇట్లా రకరకాల మిస్టేక్స్ ఉన్నాయని చెప్పేసి కొంతమంది గ్రూప్ 2 అభ్యర్థులు గ్రూప్ 2 పోస్టులపైన హైకోర్టుకు వెళ్ళినట్లుగా ఇక్కడ ఒక న్యూస్ అయితే మనం చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ ప్రాథమిక పాఠశాలలో ఉపాధ్యాయ ఖాళీలు అంటూ మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. 3,500 మంది ఎస్జిటీలకు హెచ్ఎంలుగా అదేవిధంగా ఎస్సీఎల్గా ప్రమోషన్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అధికంగా 13 జిల్లాల్లో పోస్టులు ఖాళీ. సో త్వరగా సర్దుబాటు చేయాలని విద్యాశాఖ ఆదేశాలు, గడువు ముగిసిన పూర్తి కాని ప్రక్రియ అంటే ఇక్కడ చూడవచ్చు. సో రాష్ట్రంలో పలు ప్రాథమిక పాఠశాలలో ఉపాధ్యాయ ఖాళీలు ఉన్నాయి. ఇటీవల జరిగినటువంటి పదోన్నతుల ప్రక్రియ వల్ల సెకండరీ గ్రేడ్ టీచర్లు ఏదైతే మనకి ఎస్జిటీలు ఉన్నత స్థానాలకు వెళ్ళారు. సో దీంతో ప్రాథమిక విద్యా బోధన అంతరాయం, అంటే ఈ బోధనకు అంతరాయం ఏర్పడుతున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. దాదాపుగా 3,500 మంది ఎస్జిటీలు ప్రాథమిక ప్రధానోపాధ్యాయులుగా అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్గా ప్రమోషన్ పొందారంట. దీంతో ప్రాథమిక స్థాయిలో పాఠశాలలో ఖాళీలు ఏర్పడినట్లుగా ఇక్కడ చూడవచ్చు. ముఖ్యంగా 13 జిల్లాల్లో ఈ ఖాళీలు ఎక్కువగా ఉన్నట్లుగా మనకు దిశ న్యూస్ పేపర్లో వీటికి సంబంధించిన ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇంకా నెక్స్ట్ ఇక్కడ లైసెన్స్డ్ సర్వేయర్ల నియామకాలకు సంబంధించిన ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. లైసెన్స్డ్ సర్వేయర్ల నియామకంపై సైలెన్స్ అంటే ఇక్కడ ఇచ్చారు. శిక్షణ పూర్తి చేసుకున్న అభ్యర్థులు నియామక ఉత్తర్వుల కొరకు ఎదురుచూపులు. రాష్ట్ర వ్యాప్తంగా 5,000 మంది ఎంపిక అంటే ఇక్కడ ఇచ్చారు. సో రాష్ట్ర ప్రభుత్వం అన్ని రకాల భూ సమస్యల పరిష్కారానికి ప్రతిష్టాత్మకంగా మనకు భూభారతి చట్టాన్ని అయితే తీసుకొచ్చింది. అప్పటి వరకు ఉన్నటువంటి ధరణిని తప్పించి భూభారతి చట్టాన్ని రూపొందించారు. ఈ చట్టంలో భాగంగా భూమి రిజిస్ట్రేషన్కు సర్వే మ్యాప్లను తప్పనిసరి చేశారు. సో దీనిని పక్కాగా అమలు చేసేందుకు భారీ ఎత్తున లైసెన్స్డ్ సర్వేయర్ల నియామకానికి ప్రభుత్వం అయితే నిర్ణయించింది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా 5,000 మంది సర్వేయర్లను నియమించేందుకు రెవెన్యూ శాఖ చర్యలు చేపట్టింది. అయితే సర్వేయర్ల ఎంపికకు సంబంధించి పరీక్షలు నిర్వహించి ఎంపికైనటువంటి వారికి శిక్షణ కూడా పూర్తి చేశారు. అన్ని రకాల పరీక్షలు శిక్షణ పూర్తి కూడా కంప్లీట్ అయినట్లు ఇక్కడ చూడవచ్చు. కాకపోతే వారికి ఇంకా నియామక పత్రాలు జారీ పైన సైలెన్స్ కొనసాగుతున్నట్లు ఇక్కడ చూడవచ్చు. మరోవైపు వారికి ఎంత శాలరీ ఇవ్వాలనేటువంటిది కూడా ఇప్పటివరకు ఇక్కడ క్లారిటీ లేదని చెప్పేసి మనకు ఈ లైసెన్స్డ్ సర్వేయర్ల ఉద్యోగాలకు సంబంధించిన ఒక అప్డేట్ అయితే ఈరోజు ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లో అయితే రావడం జరిగింది. ఇంకా నెక్స్ట్ కొత్త ఎంపీడీఓలు వస్తున్నారంటూ చూడవచ్చు. సో మనకు తెలంగాణలో 144 మంది, 144 మండలాలకు కొత్త ఎంపీడీఓలు వస్తున్నారు. ఇటీవల మనకు గ్రూప్ 1లో ఎంపికైనటువంటి వారిని ఖాళీ స్థానాల్లో ప్రభుత్వం నియమించనుంది. సో ముందుగా వారికి జిల్లాలను కేటాయించి 2 వారాల శిక్ష అనంతరం మండలాల వారీగా నియమిస్తుందంట. సో మండలాల్లో ఇప్పటి వరకు ఆయా పోస్టులను ఇన్ఛార్జ్లతో నెట్టుకొస్తుంది. సో వారందరినీ పాత స్థానాలకు బదిలీ చేయాలని ప్రభుత్వం ఆదివారం ఉత్తర్వులు కూడా జారీ చేసినట్లు ఇక్కడ చూడవచ్చు. సో మనకు గ్రూప్ 1 ద్వారా నియమితులైనటువంటి 144 మంది మనకి ఎంపీడీఓలుగా రాబోతున్నట్లు ఒక న్యూస్ అయితే చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ మనకి వెలుగు సక్సెస్లో యునెస్కో వారసత్వ ప్రదేశాలకు సంబంధించి ఒక మంచి ఆర్టికల్ వచ్చింది. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో ఇప్పటివరకు మన భారతదేశంలో ఈ యునెస్కో అంటే ప్రపంచ వారసత్వ సంపదలకు గుర్తించిన ఎన్ని ఉన్నాయంటే 44 ఉన్నాయి. ఇవి గుర్తుంచుకోవాలి. వీటికి సంబంధించిన ప్రత్యేకతలతో ఈరోజు మనకు వెలుగు సక్సెస్లో ఒక ఆర్టికల్ వచ్చింది, చదివేటువంటి ప్రయత్నం చేయండి. ఈనాడు ప్రతిభకు సంబంధించి కూడా మనకు డైలీ ఇక్కడ ఏదో ఒక సబ్జెక్ట్కి సంబంధించి ఇస్తారు కనుక దీన్ని కూడా మీరు డౌన్లోడ్ చేసుకుని చూడండి. ఇక్కడ మనకు పర్యావరణ అంశం పైన కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు కూడా ఇచ్చారు, వీటిని కూడా చూడండి. సో ఇవి మనకు ఇదే న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affairs చూద్దాం. ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు అయితే అందించడం జరుగుతుంది. ఖచ్చితంగా లైక్ చేసి మీ మిత్రులకు దీన్ని షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ మనం మొదటి కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే బీఎస్ఎఫ్లో తొలి మహిళా ఫ్లైట్ ఇంజనీర్గా భావన చౌదరి అంటే ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే మనకు బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ బీఎస్ఎఫ్లో తొలి మహిళా ఫ్లైట్ ఇంజనీర్గా మనకు ఇన్స్పెక్టర్గా భావన చౌదరి నియమితులైనట్లు పేరు గుర్తుంచుకోండి. ఓకేనా. అంటే బీఎస్ఎఫ్ విమాన విభాగంలో మనకు ఇది 1969లో ఏర్పాటు కాగా ఇంజనీర్ పదవిలో మహిళలను నియమించడం ఇదే ప్రథమం అని చెప్పి చెప్తున్నారు. కనుక పేరు గుర్తుంచుకోవాలి, దేనికి సంబంధించినటువంటి నియామకం అనేది కూడా మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇంకా నెక్స్ట్ ఇక్కడ మనం చూసినట్లయితే మిస్సెస్ యూనివర్స్గా షెర్రీ సింగ్ అంటే ఇక్కడ చూడవచ్చు. ఆ ఘనత సాధించిన తొలి భారతీయురాలుగా రికార్డు. సో దయ, పట్టుదల నిజమైనటువంటి అందానికి నిదర్శనమని వాక్యాలంటే ఇక్కడ చూడవచ్చు. మనం అంతర్జాతీయ అందాల పోటీలో భారత పథకం రెపరెపలాడింది. సో భారత్కు చెందినటువంటి Sherry Singh Mrs Universe 2025 కిరీటాన్ని దక్కించుకున్నట్లుగా గుర్తుంచుకోండి. ఈ ఘనత సాధించినటువంటి తొలి భారతీయురాలుగా చరిత్రలో తన పేరును లిఖించుకున్నట్లుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. మనకి నిన్న ఫిలిప్పైన్లో ఉన్నటువంటి మనీలాలో జరిగినటువంటి 48వ ఎడిషన్ పోటీలో ఈమె ఈ కిరీటాన్ని అయితే సాధించడం జరిగింది. పేరు గుర్తుంచుకోండి, మొట్టమొదటి వ్యక్తి కనుక అడగడానికి ఛాన్స్ ఉంటుంది.
ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూసినట్టయితే నిన్నటి న్యూస్ పేపర్లో వచ్చిన అప్డేట్. సో దిగుమతుల భారం దించుకుందాం. సో వ్యవసాయ ఉత్పత్తుల్లో ఎగుమతుల పెంపు పైన దృష్టి పెడదామంటే ఇక్కడ చూడవచ్చు. ఇది చాలా ఇంపార్టెంట్ స్కీమ్ ఇది. అన్నదాతలకు మోదీ పిలుపు. సో ధనధాన్య కృషి యోజన పప్పు ధాన్యాల స్వావలంబన మిషన్ను ప్రారంభించినట్లు ఇక్కడ చూడవచ్చు. ఆల్రెడీ నేను 2 days back video చేసేటప్పుడు కూడా దీని గురించి చెప్పాను. మనకు ఈ పప్పు ధాన్యాల ఎక్కడైతే పప్పు ధాన్యాలు తక్కువగా పండుతాయో అక్కడ ఆ డిస్టిక్ని ఎంపిక చేసి అక్కడ మనకి ఈ ధనధాన్య కృషి యోజన అనే పథకాన్ని అయితే కేంద్ర ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేస్తుంది. ఇక్కడ చూడవచ్చు దాదాపుగా 24,000 కోట్లతో చేపట్టేటువంటి ధనధాన్య యోజన కింద 36 పథకాలను సమ్మిళితం చేసి అమలు చేస్తున్నారు. ఇది కూడా గుర్తుంచుకోవాలి. దేశంలో వ్యవసాయం పరంగా వెనుకబడినటువంటి 100 జిల్లాల్లో ఈ పంటల ఉత్పాదకత పెంపుతో పాటు పశు సంవర్ధకం పైన ఇందులో దృష్టి సారిస్తారంట. ఇంకా అదే కాకుండా సాగు సాధ్యం కాని చోట మత్స్య, అదేవిధంగా తేనెటీగల పెంపకానికి కూడా దీనిలో ప్రాధాన్యత ఇస్తారంట. ఎంపికైనటువంటి జిల్లాలో స్థానిక అవసరాలకు తగ్గట్టుగా వ్యవసాయ ప్రణాళికలు రూపొందించుకొని అధికారులు వాటిని అమలు చేయాలని చెప్పి చెప్తున్నారు. అయితే ఈ పప్పు ధాన్యాల విషయంలో కేవలం పప్పు ధాన్యాలకు సంబంధించి చూసినప్పుడు సో దీనికి సంబంధించి దాదాపుగా 11,440 కోట్లతో ఈ మిషన్ ప్రారంభించబోతున్నట్లు మనకు మోడీ గారు అయితే ప్రకటించడం జరిగింది. 100 జిల్లాలను ఎంపిక చేస్తున్నారు కదా. సో దీనిలో భాగంగా మన తెలంగాణ నుంచి ఎంపికైనటువంటి డిస్టిక్స్ ఇక్కడ మనం చూద్దాం. సో ఇక్కడ మనం చూసినట్లయితే తెలంగాణ నుంచి 4 జిల్లాలు ఈ ధనధాన్య యోజన అనేటువంటి పథకానికి ఎంపిక కావడం జరిగింది. దానిలో భాగంగా నాగర్ కర్నూలు, నారాయణపేట, జోగులాంబ గద్వాల, జనగామ. చాలా చాలా ఇంపార్టెంట్, అడగడానికి ఎక్కువగా ఛాన్స్ ఉంటుంది. మన తెలంగాణకు సంబంధించి ఏ జిల్లాలు ఈ స్కీమ్కి సెలెక్ట్ అయినాయని చెప్పేసి అడుగుతాడు. ఇప్పుడు మొత్తం 100 జిల్లాలను ఎంపిక చేసి దీన్ని ఇంప్లిమెంట్ చేయబోతున్నారు కదా. దానిలో భాగంగా మన తెలంగాణ స్టేట్ నుంచి ఈ 4 జిల్లాలు ఎంపిక అయినాయి కనుక ఈ 4 జిల్లాల పేరును గుర్తుంచుకోండి, చాలా ఇంపార్టెంట్. ఇంకా నెక్స్ట్ వీక్లో వచ్చిన కరెంట్ అఫైర్స్ ఒకసారి రివిజన్ చేద్దాం ఇక్కడ. సో మనకు ఆల్రెడీ చూసాం, వెనిజులాకు చెందినటువంటి మరియా కరోనా మచోదా 2025 సంవత్సరానికి నోబెల్ శాంతి బహుమతికి ఎంపిక కావడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్. మనకు నోబెల్ ప్రైజెస్లో నోబెల్ శాంతి బహుమతికి సంబంధించి ఎక్కువ అడుగుతాడు కనుక పేరు గుర్తుంచుకోవాలి. ఈమె ఏ దేశానికి సంబంధించిన వ్యక్తి అనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. వెనిజులా అని చెప్పేసి గుర్తుంచుకోండి. ప్రీవియస్లో మనకు ఎక్కువసార్లు శాంతి బహుమతి గురించి అడగడం జరిగింది. ఇక నెక్స్ట్ BWF ప్రపంచ జూనియర్ బ్యాడ్మింటన్కి సంబంధించినటువంటి ఛాంపియన్షిప్లో మిక్స్డ్ టీం విభాగంలో భారత్ కాంస్య పథకం గెలుచుకున్నట్టుగా గుర్తుంచుకోండి. సో ఫైనల్లో ఇండోనేషియా చేతిలో ఓడిపోయి కాంస్య పథకాన్ని అయితే గెలుచుకున్నట్టు. అయితే ఇదేంటంటే ప్రపంచ జూనియర్ మిక్స్డ్ టీమ్ టోర్నీ చరిత్రలో ఇండియాకి ఇదే తొలి పథకం. ఇది దీని యొక్క ఇంపార్టెన్స్. అదేవిధంగా ప్రపంచ బ్యాడ్మింటన్ సమైక్య అథ్లెట్ కమిషన్కు భారత షట్లర్ PV Sindhu మరోసారి వరుసగా మూడోసారి ఎన్నికైనట్లు ఇక్కడ గుర్తుంచుకోండి. లాస్ట్ టైం కూడా అంటే లాస్ట్ 3 years నుంచి దీనికి సంబంధించి ఎంపిక అవుతుంది కనుక గుర్తుంచుకో. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే భారత సైన్యానికి చెందినటువంటి సమీకృత generating monitoring protection and control system, దీన్నే విద్యుత్ రక్షక్ కేంద్రం పేటెంట్ హక్కును అయితే కల్పించిందంట. సో ఇక్కడ సంక్లిష్ట పరిస్థితుల్లో విద్యుత్ వ్యవస్థలను కాపాడుకోవడంలో ఇది ప్రముఖ పాత్ర అయితే పోషిస్తుంది. సో దీన్ని మేజర్ రాజప్రసాద్ RS అభివృద్ధి చేశారంటే ఇక్కడ చూడవచ్చు. సైన్యానికి 2023 నుంచి 20 ఏళ్ల పాటు దీనిపైన వీరికి పేటెంట్ హక్కులు ఉంటాయని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. వీటిని కూడా గుర్తుంచుకోండి, అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇవి మనకు ఇదే న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. మనం దీపావళి సందర్భంగా ఈ కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి 12 months currentaffairs అంటే ఇప్పటి వరకు ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్ యాడ్ చేస్తూ మిగతాయి మళ్ళీ మనం దాంట్లో యాడ్ చేస్తాం. దాని మీద ఒక ఆఫర్ కూడా తీసుకురాబోతున్నాం. విత్ ఇన్ 2 or 3 డేస్లో మంత్లీ టాప్ 100 బిట్స్కి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్ టెస్ట్ సిరీస్ పైన ఆఫర్ కూడా తీసుకొస్తాం. మనం దీపావళికి ఒక 2-3 డేస్ ముందు నేను దానికి సంబంధించిన కోర్స్ అయితే రిలీజ్ చేస్తాను. చాలామంది అడుగుతున్నారు. ఇంకా అవే కాకుండా SI constable, forest beat officer ఉద్యోగాలకు సంబంధించిన కోర్సెస్ కూడా ఉన్నాయి. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేయండి. నచ్చినట్లయితే కోర్స్ తీసుకోండి. Thanks for watching.